Hi friends, today I going to water falls Kothapalli. Friends చూద్దాం రండి. చాలా నెలలు అయింది వెళ్ళి, ఎందుకంటే అప్పుడు ఫ్రీ అనమాట. ఫస్ట్లో నేను వెళ్ళి టూ థౌజండ్ ఎయిటీన్లో వెళ్ళా ఒకసారి, ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ అనుకుంటా మేబీ. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చాలా మారింది అంటున్నారు. సో kotthapalli water falls అయితే కొంచెం మారి ఉండవచ్చు, ఎందుకంటే క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో బోర్డు కూడా మార్చారు. అప్పుడు మేము వెళ్ళేసరికి బోర్డు అయితే లేదు అప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో. సో ఎంట్రీ బాగుంది, రండి చూద్దాం నాతో పాటు మీరు. బ్రో టూ టికెట్స్ ఇచ్చే, రైట్ టూ ఇచ్చే. సో ఫ్రెండ్స్ టికెట్ అయితే తీసుకున్నాం. ఫ్రెండ్స్ మనకైతే స్నాక్స్ కోసం అయితే ఎలాంటి డోకా లేదు. ఇక్కడ జొన్న పోతులు వేడి వేడిగా ఉంటాయి. అలాగే చికెన్ పీసెస్ అదే మనకు కాలుస్తారు కదా, అది ఉంటుంది. అన్నీ ఉంటాయి. మాడుగుల హల్వా ఉంటుంది, సూపర్. ఇదిగో చికెన్ ముక్కలు. ఎంత కోపులు ఒకటి? ఇది ముప్పై, సేమ్ రేట్. సో మీకు ఇక్కడ వస్తే అన్నీ ఉంటుంది అనమాట అవైలబుల్. నెక్స్ట్ లోపల వెళ్ళేసరికి water falls welcome board మనకు కనిపిస్తుంది స్వాగతంతో. మనకి ఎంట్రీలోనే మనకు మాడుగుల హల్వా ఉంటుంది అనమాట, చూసుకోండి. ఎందుకంటే మాడుగుల హల్వా ఎంత ఫేమస్ మీకు అందరికీ బాగా తెలుసు. So maximum rate minimum rate వందంట. Friends ఇప్పుడు మీరు చూస్తారు కొత్త కొత్త వీడియోలు, అది water falls అనుకో మీకు కామన్గా చూపిస్తాం. కానీ చూడండి ఈరోజు ఎందుకో ఎవరో టూర్ వచ్చారనమాట. స్కూల్ అంటే అక్కడ అది విశాఖపట్నం అంటే స్టీల్ ప్లాంట్ స్కూల్ ఉంటుంది. ఫ్రెండ్స్ మేము లోకల్ అన్నాం కానీ మనకు అందరు ఈక్వల్ అంటే ఇక్కడ సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చాము ఇక్కడ వీడియో. దానికి ఎంటర్ అయిపోయాము ఆరు సంవత్సరాల తర్వాత. సో మేము లోకల్ అని చెప్పినా మనకు టికెట్స్ అయితే మనకు అందరు ఈక్వలే. రండి లోపల అయితే వెళ్దాం. Welcome. Climate అంటే ఎందుకు డల్గా ఉంది, బాగా తుఫాన్ అంటున్నారు, త్రీ డేస్ అంట. సో వింటర్ టైంలో తుఫాన్ అనమాట. క్లైమేట్ అయితే అసలు పోయింది, డల్గా ఉంది బాగా. రండి చూద్దాం లోపల వెళ్ళి. మీరు మంచి ఫుడ్ తెచ్చుకోవచ్చు, ఇక్కడ కూర్చుని హ్యాపీగా భోజనం చేయవచ్చు. ఇదిగో మీకు టీ కావాలని టిఫిన్ కావాలని అన్నీ ఇక్కడ ఉంటుంది, చూసారు కదా. ఇప్పుడు లోపల ఎంట్రీ, లోపలైతే ఎంట్రీ ఇచ్చేస్తున్నాం రండి. లోపలైతే ఎంట్రన్స్లోనే జీసస్ విగ్రహం ఉంది. సో అప్పటితో పోలిస్తే ఇప్పుడు కొంచెం మారింది, కొంచెం నీట్గా ఉంది, డెవలప్ చేశారు.
సాంగ్స్ చెప్తున్నా ఇక్కడ.
Kotthapalli water falls love you signal. Friends చాలామంది చూపించి ఉంటారు, కొత్త ఏం కాదు కదా, అందరు చూసే ఉంటారు. కానీ చూడని వాళ్ళు మళ్ళీ రండి ఒకసారి, ఎందుకంటే మీరు ఎప్పుడో వచ్చి ఉంటారు, ఇప్పుడు మళ్ళీ వచ్చి చూడండి. ఇప్పుడైతే బాగుంది, కొత్తగా మంచి షార్ట్స్ వీడియోస్ తీసుకోవచ్చు, బ్లాగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ నాకైతే kotthapalli water falls కొత్తగానే ఉంది, ఎందుకంటే ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు అలా పీస్ఫుల్గా, బెస్ట్గా, సెక్యూర్గా ఉంది. రండి చూడండి అందరూ, ఎలాంటి డౌట్ అక్కర్లేదు, సూపర్ అనమాట. water falls Kothapalli water falls super. So gmaadugula నుంచి ఒక నైన్ కిలోమీటర్స్ ఉంటుంది, వచ్చి ఎంజాయ్ చేయండి సూపర్గా. ఎట్లా ఉంది మరి, మామూలుగా ఉండదు మన kotthapalli water falls. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, మీరు రండి ఎంజాయ్ చేయండి. ఎప్పుడు కొత్త కొత్తగా ఉంటుంది, ఎందుకంటే kotthapalli water falls ఎప్పుడు కొత్తగానే మారుతూనే ఉంటుంది. ఫ్రెండ్స్ మేము లోకల్స్, అలాంటిది మాకే కొత్తగా ఉంది, ఎందుకంటే ఎప్పుడు కొత్తగానే ఉంటుంది, కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు. కొత్త ఈ రోజు అయితే మంచి హంగామా ఉంది వాటర్ ఫాల్స్లో, ఎందుకంటే టూర్కి వచ్చారంట స్టీల్ ప్లాంట్ స్కూల్ వాళ్ళు విశాఖపట్నం నుంచి. సో వాళ్ళు మంచి ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. క్లైమేట్ అయితే అస్సలు బాగోలేదు, వన్ థర్టీ నుంచే మొత్తం ఫాగ్ అనమాట, మొత్తం డల్గా ఉంది. అలాంటి నేను నా ఫోన్ కొంచెం బాగుంటుంది, కొంచెం క్వాలిటీ అనేది కూడా కొంచెం బాగా చేసింది. ఫ్రెండ్స్ వీడియో అయితే చాలా రా వీడియో, నో ఎడిటింగ్, మీకోసం క్వాలిటీగా చూపిస్తున్నాం. అలా స్టెప్స్ అయితే చాలా బాగుంది, సో అందంగా కట్టారు నీట్గా, సెక్యూరిటీ బాగుంది. సో స్టూడెంట్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ కిందకి. క్లోజ్గా చూద్దాం రండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైన చూస్తే ఎంతో అందంగా ఉంది, భయంకరంగా కూడా ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. నాకైతే ఎందుకు చాలా బాగుంది, మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది ఎప్పుడు వచ్చినా. నేను చాలా గ్యాప్ ఇచ్చి వస్తున్నాను అనమాట నేను ఇక్కడ, మళ్ళీ ఎప్పుడు వస్తాను. water falls అయితే అదృష్టం ఘోరంగా వాటర్ వస్తుంది, చాలా జా డేంజర్గా ఉంది కూడా, మన లోపల వెళ్ళకూడదు యాక్చువల్గా. వాటర్ అయితే ప్యూర్ క్వాలిటీ. చూడండి ఫ్రెండ్స్ water falls ఎలా ఉందో, చాలా అందంగా ఉంది కదా. సో స్టెప్స్ అయితే చాలా బాగుంది, కొంచెం జాగ్రత్తగా కట్టారు ఇప్పుడు, ఎలాంటి ప్రాబ్లమ్స్ అవసరం లేదు. కిందకైతే స్టూడెంట్స్ మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చూడండి వెళ్దాం కిందకి ఒకసారి. సో water fall అయితే చాలా బాగా వచ్చింది.
చూస్తారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి, జారండి, హ్యాపీగా ఉండండి, చాలా బాగుంటుంది. Please subscribe my channel, enjoy this video, my vlog. Bye.
Final Kotthapalli water falls.
నేనైతే చూసాను ఫ్రెండ్స్, రండి బాయ్, పోదాం. సో మీరు రండి, మీరు ఎంజాయ్ చేయండి, అన్నీ చూడండి. ఎంట్రీ అయితే బాగుంది. ఇదిగో ఇదిగో water falls బోర్డు ఉంది కదా మనకు, చాలా బాగుంది. వచ్చి మీరు అలా చూసుకోండి, మంచి సాంగ్స్ వ్లాగ్ తీసుకోండి. ఈ వీడియో పైన సైడ్ అనమాట, చాలా బాగుంటుంది. వ్లాగ్ తీసుకోవచ్చు, మంచి సాంగ్స్ షూట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ అయితే చాలా సిగ్గు అయిపోతున్నాడు, తీరా అంటే పక్కన బ్యాచ్ ఉంది అనమాట, కూర్చున్నారు కింద వాళ్ళు. చాలా బాగుంది వ్యూ ఇక్కడ నుంచి చూస్తుంటే, కిందకి పైన love symbol.
దా పట్టించేస్తావు రండి.
So friends finally enjoy the video. అలాగే మీరు రండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో చాలా బాగుంటుంది. మీ గర్ల్ ఫ్రెండ్స్తో అలాగే మీ ఫ్యామిలీతో వచ్చి మంచి టూర్ వేయండి. ఎలాంటి డౌట్ అక్కర్లేదు, చాలా బాగుంటుంది, సెక్యూర్, మనకి అన్ని సేఫ్.
మొత్తానికి ప్యాకప్.
ఫైనలీ చెకప్ చేస్తున్నాను అనమాట. బాయ్.